ఈరోజు మనము అద్భుతమైన రుచితో సీజనల్లో దొరికే ఆకాకరకాయ కూర వెరైటీగా కమ్మగా ఎలా వండుకోవాలో చూద్దామండి. అయితే ఈ ఆకాకరకాయలని బొడాకాకర అని కూడా పిలుస్తూ ఉంటారంట. ఇవి అడవుల్లో ఎక్కువగా దొరుకుతాయంటండి. ఇప్పుడు సీజనల్లో ఫైనల్గా దొరికిన ఇప్పుడు ఈ ఆకాకరకాయలండి. ఇవి ఆరోగ్యానికి ఎంతో మంచిదంటండి. ముందుగా దీని తయారీ విధానం మనం చూద్దాము. నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నానబెట్టుకున్నానండి. రెండు ఆనియన్స్ను ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకుందాము. లాస్ట్ ఫైనల్లో పౌడర్ వేసుకోవడానికి ఈ పౌడర్ వల్లే ఈ ఆకాకరకాయ కూరకి చాలా కం రుచి వస్తుందండి. ఇలా మూకుడు పెట్టుకుని రెండు స్పూన్లు నువ్వులు, ఒక స్పూన్ జీలకర్ర, పించ్ ఆఫ్ మెంతులు వేసుకుని లోపలికంట పచ్చివాసన లేకుండా కమ్మగా దోరగా వేయించుకుందామండి. మాడిపోకుండా నువ్వులను దోరగా వేయించుకుని తీసుకొని పక్కన పెట్టుకుందాము. వీటిలో క్యాలరీలు తక్కువగా ఉండటంతో పాటు పీచు పదార్థాలు, యాంటీ ఆక్సిడెంట్లు అధిక మోతాదులో లభిస్తాయంట. బొడాకాకర జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుందంటండి. వంద గ్రాముల ఆకాకరలో కేవలం పదిహేడు క్యాలరీలు మాత్రమే లభిస్తాయంట. వీటిలో ఉండే ఫోలేట్ల వల్ల శరీరంలో కొత్త కణాలు వృద్ధి చెందుతాయంట. ఇవి గర్భ అవస్థ శిశువు ఎదుగుదలకు ఉపయోగపడతాయంటండి. ఎందుకంటే ఈ కాకరకాయ ఆకాకరకాయలను ఇలా రౌండ్గా కట్ చేసుకున్నానండి. ఇందులోని గింజలను మనము తీసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. ఇలా కట్ చేసుకుని పెట్టుకుందాము ఆకాకరకాయలను. రెండు ఉల్లిపాయలను ముక్కలు కట్ చేసుకుని పెట్టుకుందాము. పచ్చిమిరపకాయ చీరికలను మనము వేయించుకుని పెట్టుకున్న నువ్వులను అవి చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకుని రెండు లవంగాలు, చిన్నగా దాల్చిన చెక్క వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకుందాము. దీనికి కావాల్సిన పదార్థాలన్నీ ఇలా రెడీ చేసుకుని పెట్టుకుందాము. ఇలాగా మూగుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకుందామండి. అయితే సాధారణ కాకర తరహాలోనే ఆకాకర కూడా డయాబెటి డయాబెటీస్ను నియంత్రణలో ఉంచుతుందంట. ఇది రక్తంలోని చక్కెర స్థాయిలను క్రమ క్రమబద్ధీకరిస్తుందంటండి. వర్షాకాలంలో విరివిగా లభించే వీటిని తరచుగా తీసుకోవడం వల్ల దగ్గు, జలుబు, ఇతర అలర్జీలు దూరం అవుతాయంట. ఇప్పుడు కరివేపాకు వేగిన తర్వాత మనం కోసిపెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ చీరికలు, కొద్దిగా ఉప్పు వేసుకుని ఉల్లిపాయ సాఫ్ట్గా అయ్యే వరకు ఉల్లిపాయను మగ్గించుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయ మగ్గే లోపల మనం చింతపండు గుజ్జును తీసుకుని పెట్టుకుందామండి.
ఇప్పుడు ఇందులో మనము ఫ్రెష్గా దంచుకున్న వెల్లుల్లి వేసుకుని వేయించుకుందామండి. ఈ వెల్లుల్లి వేగుతుంటే ఫ్లేవర్ చాలా బాగుందండి. వెల్లుల్లి వల్ల కూడా మనకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మనం కట్ చేసి పెట్టుకున్న రౌండ్గా కట్ చేసి పెట్టుకున్న ఆకాకరకాయలను కూడా వేసుకుని నువ్వు ఆయిల్లో మగ్గించుకుందామండి. ఫైవ్ మినిట్స్ ఆయిల్లో మగ్గించుకుందాము. ఈ ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుని మగ్గించుకున్నానండి. ఇప్పుడు మనము ఇందులో పసుపు, అర స్పూన్ పసుపు, స్పూన్ కారము, స్పూను ధనియాల పొడి కూడా వేసుకుని కలుపుకుందాము. ఇప్పుడు బాగా కల కలుపుకున్నాము. ఆకాకరకాయ కూడా బాగా మగ్గిందండి. ఇప్పుడు మనం తీసుకున్న చింతపండు గుజ్జును కూడా తీసుకుందాము. రెండు స్పూన్లు పుల్లు ఉంటుందండి. చింతపండు గుజ్జు వేసుకుని అదే దాంట్లో వాటర్ వేసుకుని ఒక బౌలు వాటర్ కూడా వేసుకుందామండి. ఇందులో ఈ పులుపుని కట్ చేయడం కోసమని నేను చిన్ని బెల్లం ముక్క వేసుకున్నానండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, వేసుకోకపోయినా బాగుంటుంది, వేసుకున్నా చాలా బాగుంటుంది. బెల్లం కూడా వేసుకొని ఇలా ఫైవ్ మినిట్స్ మనము ఉడికించుకుందాము. ఇప్పుడు చూడండి, ముక్క ఉడికిపోతే మన ఆకాకరకాయ కూర రెడీ అయిపోయినట్టేనండి. ముక్క కూడా బాగా ఉడికిందండి. మన కూర ఆయిల్ కూడా బాగా ఉడికి బాగా తేలింది. ఇప్పుడు మనం ఇందులో మనము ముందుగా మిక్సీ పట్టుకున్న నువ్వుల పొడిని కూడా వేసుకుందామండి. ఈ నువ్వుల పొడి వేయడం వల్ల కూరకి చాలా రుచి పెరిగిందండి. చాలా చాలా బాగుంది. నేను మన నూట ఇరవై స్పెషల్లో టేస్ట్ చూశాను. టేస్ట్ అయితే అద్దరిపోయింది. యాజ్ it is మీరు ఇలా ఒకసారి ట్రై చేసి తినండి, చాలా బాగుందండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే మన టేస్టీ టేస్టీ ఆకాకరకాయ కూర రెడీ అయిపోయింది రెడీ అయిపోయిందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి యాజ్ it is ఇలా ట్రై చేయండి. ఆసమ్ అండి, ఆసమ్, చాలా బాగుంది.